వీభోవరా ధారావాహిక మూడో భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాశీలో గంగా స్నానం చేస్తుంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారు. అనాథ బాలుడు విజయ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. ఇక వీభోవరా ధారావాహిక మూడవ భాగం వినండి. రామశర్మ గారు పాఠశాల ఆవరణంలో మన మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆ ఊరి మోతుబరి రైతు, సద్గుణ సంపన్నుడు, బీదలపాలిటి పెన్నిధి, గొప్ప దేశభక్తి గలవాడు అయిన శివరామయ్య గారి చేత జెండాను ఎగురవేయించారు. వారు ఇలా ప్రసంగించారు. బాలబాలికరారా, నేను గొప్పగా చదువుకోలేదు. మా నాయన వ్యవసాయి. మా అమ్మ నా చిన్నతనంలోనే చనిపోయింది. నాకు మంచి చెడ్డలు మా నాయనే నేర్పినాడు. అవి ఏమంటే, ఈ సృష్టిలో ఎన్నో కోట్ల జీవరాశులు ఉండాయంట. అన్నిటికంటే గొప్పోడు మనిషి, అంటే మనం. సత్యం, ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ, ప్రేమ, ఆదరం, అభిమానం, సోదరభావాలతో అందరం ఎవరి పని వారు చేసుకుంటూ కలిసిమెలిసి ఒకరికి ఏదైనా ఆపద వచ్చిందంటే మనం చేయగల సాయం వాడికి చేసి అందరూ ఆనందంగా కలిసి మెలిసి బ్రతకాల. మనల్ని ముస్లింలు, ఇంగ్లీషోళ్ళు ఎన్నో సంవత్సరాలు బానిసలుగా చూస్తూ పాలించినారు. ఎందరో గొప్పోళ్ల పట్టుదల, కలిసికట్టుదనం, ఎన్నో ఏళ్ల పోరాటంతో మనకు ఈ స్వాతంత్రం లభించింది. మనమంతా మీరంతా కులమతాలను లెక్క చేయకుండా అందరం మనుషులమే, భారతీయులమే అని తలుచుకుంటూ స్నేహంగా ఒకటిగా కలిసి బతకాల. ఇప్పుడు మీరు చిన్నపిల్లలు, కొంతకాలంలో మీరు పెద్దోళ్ళవుతారుగా. ఇప్పటి నుంచి మంచి ఆలోచనలు, ఆచరణలు చేస్తూ మీరంతా గొప్పోళ్ళు కావాలని నేను మిమ్మల్ని నా మనసారా దీవిస్తా ఉండా. స్వామి రామశర్మ గారు గొప్ప పండితులు, నాకు గురువులు. వారు అనాదిగా మన దేశ స్వాతంత్రం కోసం ఎవరెవరు తమ జీవితాన్ని బలిచేశారో వారు మీకు వివరంగా చెబుతారు. ఈనాడు నన్ను శ్రీ రామశర్మ గారు పిలిచి నా చేత జెండాను ఎగరవేయించినందుకు వారికి నా నమస్కారాలు అంటూ చేతులు జోడించాడు. మీ అందరికీ నా దీవెనలు. జై జై భారత్, జై హో జై హో భరతమాత అంటూ శివరామయ్య గారు నవ్వుతూ వేదిక దిగారు. రామశర్మ గారు వేదికనెక్కారు. గౌరవనీయులు పెద్దలు శివరామయ్య గారికి నమస్కారాలు. నా చిన్నారి విద్యార్థులు, బాలబాలికలైన మీ అందరికీ నా శుభాశీస్సులు, దీవెనలు.
అన్యులు మన దేశాన్ని ఏడు వందల డెబ్బై సంవత్సరాలు పరిపాలించారు. దాదాపు తొంభై సంవత్సరాలు ఆంగ్లేయులు, అంతకుముందు ఆరు వందల ఎనభై సంవత్సరాలు అన్య మతస్థులు పాలించారు. ఆ పాలకుల్లో కొందరు మంచివారు ఉన్నారు, కొందరు చెడ్డవారు ఉన్నారు. ఆంగ్లేయులు మన జాతీయ నాయకుల శాంతియుత పోరాటపు ధాటికి తట్టుకోలేక పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీ అర్ధరాత్రి సమయంలో మనకు స్వాతంత్రాన్ని ప్రకటించారు. అంటే నేటికి మనకు స్వాతంత్రం సిద్ధించి పద్నాలుగు సంవత్సరాలైంది. మన భారతదేశ స్వాతంత్రం కోసం పద్దెనిమిది వందల ఇరవై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు అవిరామంగా పోరాడిన ప్రముఖ ప్రజానాయకుల పేర్లు, వారి వివరాలు తెలియజేస్తున్నాను. మంగళ్ పాండే, రాణి లక్ష్మీబాయి, అనీ బెసెంట్, బాలగంగాధర్ తిలక్, మోతీలాల్ నెహ్రూ, లాలా లజపతిరాయ్, మహాత్మా గాంధీ, చిత్తరంజన్ దాస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, అరుణ అసఫ్ అలీ. పై మహనీయులంతా మహాత్మా గాంధీజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ, అరుణ ఆసిఫ్ అలీ మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు తేదీన స్వాతంత్రం సిద్ధించినందుకు ఎంతగానో ఆనందించారు. మన ప్రథమ ప్రధానిగా శ్రీ జవహర్లాల్ నెహ్రూజీ ఎన్నికయ్యారు. శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు మన తొలి ప్రెసిడెంట్. మిగతా వారంతా స్వాతంత్ర సమరంలో ఆంగ్లేయుల రాక్షస చర్యలకు బలైపోయిన వారే. వీరే కాదు, ఇంకా ఎందరో దేశభక్తి పరులు పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరానికి ముందు ఇతరులతో పోరాడి రణరంగంలో వీరమరణం పొందారు. వారిలో స్త్రీమూర్తులు ఉన్నారు. వారందరి మహోన్నత దేశభక్తి, త్యాగనిరతి కారణంగానే మనకు స్వాతంత్రం లభించింది. మనం సర్వ స్వతంత్రులమైనాము. మన చేత ఎన్నుకొనబడిన నాయకులు మనకు పాలకులయ్యారు. కానీ ప్రతి మనిషిలోనూ స్వార్థం ఉంటుంది. ఆ స్వార్థం మనిషిలోని విచక్షణా జ్ఞానాన్ని నశింపజేస్తుంది. నాడు స్వాతంత్ర పోరాటపు రోజుల్లో జనంలో ఉన్న సఖ్యత, ప్రేమాభిమానాలు నేడు లేవు. ప్రతి ఒక్కరికి పదవిపైన ఆశ, ధనాన్ని ఎలాగైనా సంపాదించి గొప్పవాళ్ళం కావాలనే తపన, సాటి మనిషి మీద ద్వేషం, కుల వ్యవస్థతో అన్య కులాల వారిని నీచంగా చూడడం, ముఠాతత్వాన్ని పెంచుకోవడం కొందరి నైజమైపోయింది. ఎంతో కాలంగా ముస్లింలు మనవారు కలిసి బతుకుతున్నాం. వారు మనం వేరు కాదు, వారు మనం భారతీయులం. మనమంతా కలిసికట్టుగా ఒకటిగా ఉండాలి. ప్రేమ, సౌభ్రాతృత్వం, ఆదరాభిమానాలను మనం మన సాటివారి పట్ల చూపించాలి. ఐక్యతను, సఖ్యతను సాధించాలి. కులం, మతం భేదాలు తగవు, అది తప్పు. ఈ గొప్ప రోజున మనం ఈనాడు ఇంత ఆనందంగా ఉండడానికి కారకులైన మన కీర్తిశేషులైన కొందరు పెద్దలను తలుచుకున్నాం. మీదిప్పుడు చిన్న వయస్సు. ఈ వయస్సు నుండి పెద్దలను గౌరవించడం, బాగా చదువుకోవడం, మంచి అలవాట్లను అలవర్చుకోవడం, పేదల పట్ల జాలి చూపడం, ఉన్నంతలో కొంత దానం చేయడం, సత్యాన్ని ఎప్పుడూ పలకడం, ధర్మాన్ని పక్షపాతరహితంగా పాటించడం, కన్న తల్లిదండ్రులను, సోదరి సోదరులను, గురువులను అభిమానించడం, గౌరవించడం అలవాటు చేసుకోవాలి, పాటించాలి.
మీరు పెరిగే కొద్దీ ఆ భావాలు మీలో బలపడతాయి. మీరు ఉత్తమ పౌరులవుతారు. మీరంతా భావిభారత పౌరులు. ఎవరెవరు ముందు ఏం చదవబోతారో, ఏ హోదాను సంపాదించబోతారో నేడు నేను చెప్పలేను. కానీ మీరు మనస్సును ఒక లక్ష్యంతో విద్యాభ్యాసాన్ని చేయాలి. లక్ష్యమంటే సంకల్పం. మీ సంకల్పం మంచిదైతే అది తప్పక మీ ఆచరణ రీత్యా మీ అందరికీ సిద్ధిస్తుంది. మన జాతీయ గీతాన్ని రచించినది రవీంద్రనాథ్ ఠాగూర్. వారు వెస్ట్ బెంగాల్కు చెందినవారు. వారి జననం పద్దెనిమిది వందల అరవై ఒకటి మే ఏడవ తేదీ, నిర్యాణం పంతొమ్మిది వందల నలభై ఒకటి ఏడవ తేదీ ఆగస్టు. వారు గొప్ప రచయిత. వారు బ్రహ్మ సమాజపు నాయకులు. అనేక గేయాలు, కథలు, నాటకాలు రచించిన మహనీయులు. వారి అపార సాహిత్య సేవకు బ్రిటిషర్స్ మెచ్చి పంతొమ్మిది వందల పదమూడులో వారికి సాహిత్యపరంగా నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. మన జాతీయ జెండాను డిజైన్ చేసిన వారు పింగళి వెంకయ్య గారు. వారు ఆంధ్రులు, స్వాతంత్ర సమర యోధులు. వారి జన్మం పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండవ తేదీ, నిర్యాణం పంతొమ్మిది వందల అరవై మూడు జూలై నాలుగవ తేదీ. వారు రచయిత, జర్నలిస్టు. మచిలీపట్నానికి దగ్గరలో ఉన్న భట్ల పెనుమర్రు, కృష్ణా జిల్లా. వారు భూ విజ్ఞాన శాస్త్రవేత్త. మరో ముఖ్య విషయం, స్వాతంత్రానికి ముందు ఆంధ్ర అనే పదం ఉత్తర దేశవాసులకు తెలియదు. మన ఈ దక్షిణ దేశవాసులను ఆంగ్లేయులు మద్రాసీస్ అని పిలిచేవారు. కారణం, నేటి దక్షిణ నాలుగు రాష్ట్రాలు వారి పరిపాలనా కాలంలో ఒకటిగానే ఉండేవి. వారి స్థావరం మద్రాసు. ఆ కారణంతో మనల్ని వారు మద్రాసీస్ అని పిలిచేవారు. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత నెల్లూరు వాసి శ్రీ పొట్టి శ్రీరాములు గారు భాషాపరంగా రాష్ట్ర విభజన జరగాలని నెహ్రూ గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఆమరణ నిరాహార దీక్షను సాగించారు. వారి జన్మం పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారవ తేదీన, నిర్యాణం పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదహైదవ తేదీన. వారు నిరాహార దీక్షను కొనసాగించింది యాభై ఎనిమిది రోజులు. ఆ మహనీయుల ఆత్మ బలిదానంతో మనకు విశాల ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. మనకు ప్రత్యేక గుర్తింపు ఏర్పడింది. మీరంతా కూడా మీ జీవితకాలంలో మన దేశం పట్ల ప్రేమాభిమానాలతో వర్తించాలి, ఉత్తమ పౌరులు అనిపించుకోవాలి. మీరందరికీ ముందు ముందు ఉజ్వల భవిష్యత్తు ఏర్పడాలని నా మనసారా మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను. వందే మాతరం. జయ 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 హో భరతమాత. నమస్సుమాంజలి. చేతులు జోడించి కొన్ని క్షణాలు కళ్ళు మూసుకున్నారు రామశర్మ. పిల్లలంతా తదేక దీక్షతో చూస్తున్నారు. రామశర్మ వేదికను దిగారు. శివరామయ్య గారు, నేను మిమ్మల్ని విసిగించానా? వారిని సమీపించి చిరునవ్వుతో అడిగాడు రామశర్మ. అయ్యా స్వామి, ఏంటా మాటలు? ఎన్నో గొప్ప విషయాలు నాకు తెలియనివి చెప్పారు. మనస్సుకు మహదానందంగా ఉంది. జవాబుగా రామశర్మ గారు నవ్వారు. పిల్లల వైపు చూసి, పిల్లలు, మన జాతీయ గీతాన్ని పాడండి. బాలబాలికలు ఏకకంఠంతో పాడసాగారు, జనగణమన అధినాయక జయహి అంటూ.
జాతీయ గీతాన్ని పాడిన పిల్లలు మౌనంగా నిశ్చలంగా నిలబడి ఉన్నారు. శివరామయ్య తన పాలేరు రంగా చేతిలో సంచిని తన చేతిలోకి తీసుకుని బాలబాలికలకు పంచారు. తర్వాత పిల్లలందరూ రామశర్మ గారికి చెప్పి తమ తమ ఇండ్ల వైపుకు బయలుదేరారు. శివరామయ్య రామశర్మను సమీపించారు. వారి చేతిని తన చేతిలోకి తీసుకుని కొన్ని చాక్లెట్లను ఉంచారు. శివరామయ్య, ఏమిటిది? నేనేం చిన్న పిల్లవాడినా? చిరునవ్వుతో అడిగాడు రామశర్మ. సామి, మీ మనస్సు మీ మాటలు ఎంతో మధురం. దాని ముందు ఈ తీపి ఎంత? నోట్లో వేసుకోండి నవ్వుతూ చెప్పాడు శివరామయ్య. ఇరువురు ఆనందంగా నవ్వుకుంటూ వారి ఇండ్ల వైపుకు నడిచారు. అది సాయంత్రం ఐదు గంటల సమయం. రామశర్మ, కాశ్యప్, విజయులు ఇంట్లోనే ఉన్నారు. మాధవికి నొప్పులు ప్రారంభమయ్యాయి. గమనించిన రామశర్మ పిల్లల్ని పిలిచి మాధవి దగ్గర ఉండమని చెప్పి తాను అతివేగంగా సయ్యద్ ఇంటివైపుకు వెళ్ళాడు. సయ్యద్ తల్లి మంత్రసాని, పేరు బేగం. తనకు ఎదురైన విషయాన్ని ఆమెకు చెప్పి ఇంటికి తీసుకుని వచ్చాడు. మాధవి నొప్పులతో బాధపడడం చూసి పిల్లలు విషయం అర్థం కాక అమ్మా అమ్మా అంటూ ఏడవసాగారు. మాధవిని చూసిన బేగం పిల్లలను రామశర్మను ఆ గది నుండి బయటకు పంపేసింది. బేగం తన జీవితకాలంలో ఎందరికో కాన్పులు చేసింది. మాధవికి ధైర్యం చెప్పింది, పరీక్షించింది. అరగంట లోపల మాధవి ప్రసవించి ఆడా మగ కవలల్ని కన్నది. ఆ వార్త విని రామశర్మ పిల్లలు ఎంతగానో సంతోషించారు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక నాలుగో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.